ఏసీబీ పులి మళ్లీ పంజా విసిరింది. యలమంచలి మండలం కొంతేరు గ్రామ పంచాయతీ కార్యదర్శి కె సురేష్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న ఏసీబీ డీఎస్పీ గోపాలకృష్ణ. గోపాలకృష్ణ ఏసీబీ డీఎస్పీగా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి అవినీతి పరుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి అంటే అతిశయోక్తి కాదు. అసలేం జరిగిందో ఆయన మాటల్లోనే వినండి.
యలమంచిలి మండలంలో నేర్ని మెరక అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ మధ్యకాలంలో మన MP LADS and MGNREGS funds కింద ఇంటర్నల్ సీసీ రోడ్స్ శాంక్షన్ అయ్యాయి. అవన్నీ నామినేటెడ్ వర్క్స్ మీకు తెలుసు. ఆ నామినేటెడ్ వర్క్స్ అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు ఏ లక్ష్మణరావు అని ఆయనకి నామినేషన్ ఇచ్చారు. ఆయన మార్చి నెలలో వర్క్ ఎగ్జిక్యూట్ చేశాడు. అక్కడ మొత్తం 4 రోడ్లు లే చేయడం జరిగింది. వర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ప్రాసెస్ ప్రకారంగా బిల్ సబ్మిట్ చేశారు. ఆ బిల్ శాంక్షన్ అథారిటీ ఈఈ పంచాయతీరాజ్ ఆయన శాంక్షన్ చేశాడు. అమౌంట్ now panchayat ఖాతాలో ఉంది. దానికి పంచాయతీ సెక్రటరీ గారు చెక్ ప్రిపేర్ చేసి సర్పంచ్ గారు సంతకం తీసుకుని ఆయనకి ఇవ్వాల. అయితే ఇప్పుడు మనం ఉన్నటువంటి ఊరు కొంతేరు గ్రామంకి పంచాయతీ సెక్రటరీగా ఉన్నటువంటి సురేషే ఆ గ్రామానికి ఇంకొక 3 గ్రామాలకు కూడా ఇన్ఛార్జి పంచాయతీ సెక్రటరీగా ఉన్నాడు. ఈయన వర్క్కి 2% కమిషన్ మీద లంచం ఇస్తే తప్ప వాళ్ళకి ఆ చెక్కులు రాసి డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి మన కంప్లైంట్ ఉంది. ఒకటికి 2 సార్లు ఆ లక్ష్మణరావు గారు వెళ్ళి కలిస్తే కూడా ఈయన అదే రిపీట్ చేశాడు. మిగిలిన వాళ్ళు అందరూ ఇస్తున్నారు, మీరెందుకు ఇవ్వరని చెప్పని అడగడం కూడా జరిగింది. అతను డబ్బులు ఇవ్వకుండా వేరే విధంగా ప్రెషర్ పెడితే ఇతను కావాలని ఒక చెక్ రాసి దానికి స్టాంప్, సర్పంచ్ స్టాంప్ వేయకుండా ఏదో ముద్ర కొట్టేసి ఇచ్చి రిటర్న్ చేయించుకున్నాడు. దాని మీద ఆయన మాకు ఏసీబీ కంప్లైంట్ చేశారు. ఈరోజు ఈవేళ ఫోన్ చేస్తే 9:45 ఈయన సురేష్ గారు, నేను ఇక్కడ గ్రామ సభలో ఉన్నాను, మీరు రండి అని చెప్పాడు. అంటే అప్పుడు కంప్లైంట్ మా దగ్గరే ఉన్నాడు. సో ఆ ప్రకారంగా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత ఫోన్ చేస్తే